మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? సో గ్రహణం కూడా వీళ్ళ రాశిలోనే జరుగుతుంది. వీళ్ళకి కాస్త ఇబ్బందికర పరిస్థితులను మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ ఇంపాక్ట్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసం?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వారు, ఈ కుంభరాశి వారికి చంద్రగ్రహణము కుంభరాశిలోనే ఏర్పడుతూ ఉంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ఎఫెక్ట్ మోస్ట్గా ఉన్నటువంటి వారిలో ఈ కుంభరాశి వారు ఒకరు. అయితే కుంభరాశి వారికి తప్పకుండా చెప్తున్నాను, ఈ మాసంలో గ్రహణ పరిహారం చేయించుకోవాలి. లేదు అని అంటే రాబోయే నలభై ఐదు రోజులలో మీ జీవితంలో పెను మార్పులు సంభవించేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అంటే గ్రహణం మీ రాశిలోనే ఏర్పడుతుంది కాబట్టి గ్రహణము అంటే అర్థం ఏంటి అని అంటే కనుక ఒక చెడుని ఒక మంచి ఒక మంచిని చెడు పట్టుకునేటటువంటి సమయము. అంటే చంద్రుడి యొక్క చల్లదనాన్ని చెడు కమ్మేసేటటువంటి సమయం. అంటే కుంభరాశి వారు మంచి చేసినా, లేదంటే ఏదైనా ప్రయత్నపూర్వకంగా ఏదైనా సాధిద్దామని చూసినా అనేక ఆటంకాలు, అనేక ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. అంటే ఒక మంచి మీద చెడు యుద్ధం చేసినట్టుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి ఇంపాక్ట్ నుంచి మీరు బయటపడాలి అంటే కుంభరాశి వారికి చెప్తున్నాను, చంద్రగ్రహణ పరిహారం చేయించుకోండి. ఒకవేళ మేము చేయించుకోలేదండి, మర్చిపోయామండి, మాకు తెలియదు అని అంటే కనుక చంద్రగ్రహణం రోజున అరిష్ట నివారణ తంత్ర యాగం జరుగుతుంది. దాని యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో కుంభరాశి వారు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరు మీదుగా కుంభరాశి వారి మీదుగా కొన్ని పూజా పరిహారాలు చేయిస్తున్నాం. అందు పూజలో కొన్ని పరిహారాలకి సంబంధించినటువంటి వస్తువులు కొన్ని పెడుతున్నాం. కనుక మేము రాలేకపోయినా, మీరు ఎప్పుడైనా మర్చిపోయినా ఆ వస్తువులు ఆర్డర్ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకు అని అంటే కనుక కుంభరాశి వారిలోనే ఈ గ్రహణం సంభవిస్తుంది కాబట్టి ముఖ్యంగా వాళ్ళకు జరిగేటటువంటి ఆటంకాలు, వాళ్లకు జల ప్రమాదాలు జరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే నీటి ద్వారా జరిగేటటువంటి గండాలు, నీటి ద్వారా జరిగేటటువంటి ఇబ్బందులు, లేదంటే నీటి సంబంధమైనటువంటి విషయాల్లో చిక్కుకోవడము, ఎలక్ట్రికల్ సంబంధమైనటువంటి అంశాలలో చిక్కుకోవడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కలలు విపరీతంగా పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏర్పడేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే పెట్టుబడులు పెట్టినటువంటి విషయాలు ఆగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా నిలిచిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి. కుంభరాశిలో సంభవిస్తుంది కాబట్టి శతభిష నక్షత్రం ఉన్నటువంటి వారు, కుంభరాశి అయినటువంటి వారు తప్పకుండా ఈ పరిహారం చేయించుకోండి. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో విశేషమైనటువంటి ఫలితాలు అంతగా ఏమీ లేవు. కనుక ఈ మాసం అందరూ న్యూట్రల్గా ఉండేటటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ఆలోచన చేసి కొంచెం న్యూట్రల్గా ఉండేటటువంటి ప్రయత్నాన్ని చేసుకోండి. అలాగే విశేషమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. డబ్బుని ఆదా చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరితో ఎక్కువగా ఇంపాక్ట్ కాకండి. మీ వెంతలో మీరు ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ రాబోయే నలభై ఐదు రోజులు గ్రహణం యొక్క ఎఫెక్ట్ మీ మీద ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. పరిహారాలు చేసుకుంటే కనుక ఆ యొక్క గ్రహణ ప్రభావం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు పెద్దగా కనిపించట్లేదు. అలాగే ఖర్చులు అధికమవుతూ ఉంటాయి, తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో శుభకార్యాలు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి, తప్పకుండా శుభకార్యాలు చేయాల్సే వస్తుంది. కనుక శుభకార్యాలకు డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి దానికి ఖర్చు పెట్టండి, తప్పేం లేదు. అలాగే విదేశీ ప్రయాణాలు పెట్టుకున్నా పెట్టుకుందామనుకున్న వారు, ఉద్యోగ ప్రయత్నాలు అన్వేషణ ఉన్న ఉన్నటువంటి వారు కొంతవరకు సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. ఇప్పుడున్నటువంటి పరి పరిస్థితుల్లో అంత యోగ్యమైనటువంటి పరిస్థితులు మీకు లేవు. అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ఈ డబ్బు సంపాదించేటటువంటి మార్గంలో ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరికి పడితే వాళ్ళకు నమ్మి డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే ఒకవేళ ఇస్తే కనుక మోసపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కుంభరాశి వారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటి అంటే కనుక తొందరగా ఎవరైనా మంచి చెప్పారు, ఏదైనా వాళ్ళని పొగిడారంటే కరిగిపోతూ ఉంటారు. కనుక అలాంటివి ఏమీ పెట్టుకోకండి. ముక్కుసూటిగా మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి. ఏదైనా కూడా ముఖం మీద చెప్పేటటువంటి విధంగా ఉంటే కనుక మీకు కొంతవరకు లాభం చేకూరేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక కుంభరాశి వారు కాస్త ఈ మంత్లో జాగ్రత్తగా ఉండండి.
దూర ప్రయాణాలు చేయకపోవడమే బెటర్ అంటారు ఈ టైంలో గురుగారు?
ఈ ఈ సమయంలో ఈ మాసంలో వాళ్ళకు భాద్రపద మాసము, ఆశ్వీజ మాసము రెండు మాసాలు చాలా గడ్డు కాలం. కనుక ఈ రెండు మాసాలు జాగ్రత్తగా ఉండండి. లేదు అంటే కనుక మీరు తీసిన గోతులో మీరే పడతారు. కనుక ఏదైనా ఆచితూచి అడుగు వేసే ప్రయత్నం చేయండి. మీకు తెలియకపోతే తెలిసినటువంటి వాళ్ళ సలహా తీసుకోండి, లేదా గురువుల సలహా కానీ మీరు దగ్గరలో ఉన్నటువంటి అర్చకుల సలహా కానీ తీసుకొని పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. పెట్టుబడులు పెట్టడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, లేదా ఆస్తులు కొనుగోలు చేద్దామని అనుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ ఒక్క రెండు నెలలు మానుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఇప్పుడు ఈ సెప్టెంబర్ అగ అక్టోబర్ నవంబర్లో కొన్ని శుభయోగాలు ఉన్నాయి. నవంబర్ తర్వాత ఏదైనా ప్రారంభం చేసేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఆగిపోతూ ఉంటాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు సరిగ్గా మీ చేతికి అందకపోగా మీరే కొన్ని ఇబ్బందుల పాలయ్యేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కనుక కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్ర ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఈ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు? కుంభ, మేష, వృషభ, మిథున నాలుగు రాశుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాశుల వారు కూడా చూడకు ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభ శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు? ఈ కొన్ని
అయితే ఈ ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి ఎనిమిది గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది.
ఓవరాల్గా కుంభరాశి వాళ్ళందరికీ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.